అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 22వ భాగం. రచయిత రిషిక గారు. హా మిస్టర్, అది కూడా 24 అవర్స్లో చేయాలి. చాలా క్రిటికల్గా ఉంది. మీరు మీ వైఫ్ త్వరగా నిర్ణయం తీసుకోండి అని చెప్పారు. మరి రాజ్ నందుల నిర్ణయం ఏంటి? నందుకి సర్జరీ చేస్తే తనకి పిల్లలు పుట్టే అవకాశం ఉండదు. ఇంకా మరి రాజ్ ఆలోచన ఏంటి? గట్టిగా ఊపిరి పీల్చుకొని ఓకే డాక్టర్, సర్జరీ చేసేయండి అని చెప్పాడు. రాజ్ని చూసి చిన్నగా నవ్వుకొని కార్ స్టార్ట్ చేయండి అని అన్నారు. కొన్ని నిమిషాల తర్వాత హాస్పిటల్. అప్పటి వరకు డాక్టర్ నందు గురించి మాట్లాడితే భయం వేసి లాన్లో ఉన్న మను, అర్జున్, రాజ్, ప్రీతి, గురునాథ్ గారు అందరూ డాక్టర్ ఏం చెప్తారా అని వెయిట్ చేస్తూ ఉంటే నందుకి స్పృహ వచ్చింది. నర్స్ చెప్పి వెళ్ళిపోయింది. అందరినీ చూసి రాజ్ నందు కోసం లోపలికి వెళ్తే ఇంజెక్షన్ వల్ల మత్తుగా ఉన్న కళ్ళతో వస్తున్న రాజ్ని చూసి చిన్నగా నవ్వింది. రాజ్ నందు బెడ్ ప్రక్కనే కూర్చొని నందు చెయ్యి తన చేతిలోకి తీసుకొని నొప్పి తగ్గిందా అని అడిగాడు. అని కళ్ళార్పితే నీకొక విషయం చెప్పాలి, ప్యానిక్ అవ్వకు అన్నాడు. నందు రాజ్ని తీక్షణంగా చూస్తూ ఉంటే నీకు యూట్రస్ డ్యామేజ్ అయింది, దానికి ఇప్పుడు నీకు సర్జరీ చేయాలన్నారు డాక్టర్స్, నేను ఓకే చెప్పేశానురా అని నందు కళ్ళలోకి చూసి చెప్తే నందు రాజ్ చెప్పింది విని రాజ్ చేతిలో ఉన్న తన చేయి తీసుకొని నా విషయంలో నీ నిర్ణయం ఏంటి? కళ్ళు విప్పి చూస్తూ చేతికి ఉన్న కెనల్ నేర్చి తీయడానికి చూసింది. రాజ్ నందుని పట్టుకొని ఏ పిచ్చా నీకు అడిగితే అంటూ నందు రాజ్ని తోసి అవును నాకు పిచ్చే, నువ్వు చెప్పిన మాట వింటుంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది అని రాజ్ కాలర్ పట్టుకొని రాజ్ కళ్ళలోకి చూస్తూ నిజం చెప్పు, దీనిలో నీ హస్తం ఉందా? నాతో నాటకం అని చెప్పి నాతో మంచిగా ఉంటూ ఇప్పుడు నా జీవితం సర్వనాశనం చేస్తావా అని అంటూ గట్టిగా అరుస్తూ అడిగింది. నందు భుజం పట్టుకొని నువ్వు మైండ్ లేకుండా మాట్లాడుతున్నావని అరిచాడు రాజ్. ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అని అసహనంగా రాజ్ అంటే అవును, నీ మీద నాకు నమ్మకం లేదు, నీ మాయ మాటలకి లొంగిపోయి నా జీవితాన్ని నాశనం చేసుకున్నానని రాజ్ని తోసి అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా విసిరేస్తూ ఉంది నందు. రాజ్ ఎంత కంట్రోల్ చేయాలని చూస్తున్నా కూడా తన వల్ల కాక నందు భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకొని తనని గట్టిగా లాగిపెట్టి కొట్టాడు. రాజ్ కొట్టిన దెబ్బకి బెడ్ మీద పడిన నందుని భుజం పట్టుకుని మళ్ళీ పైకి లేపి పిచ్చ కూతలు కూస్తే నాలుక చీరేస్తాను, మీ నాన్న మీద పగ కోసం ఒక ఆడదాన్ని అమ్మతనం దూరం చేసేంత కసాయివాణ్ణి కాదు, సర్జరీ ఈవినింగ్ చేస్తామని అన్నారు. ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న నందుని దగ్గరకు తీసుకొని జీవితం అంటే మనం అనుకున్నది జరిగేది కాదురా, మనం ఊహించలేనిది దేవుడు మన లైఫ్లోకి సృష్టిస్తాడు. నందు చెంప మీద జారుతున్న కన్నీటి తుడిచి నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వెందుకు ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నావు? నాకు తెలుసురా, పిల్లల గురించే కదా నీ బాధ. వాళ్ళు మన లైఫ్లో లేకపోతేనే మనం ఒకరికొకరు ఉన్నాం కదరా అని నందుని ఓదారుస్తూ రాజ్ ఉంటే ఏంటి నందు తిరిగి ఒక మాట కూడా మాట్లాడలేదు. సైలెంట్గా ఉన్న నందుని చూసిన రాజ్కి బాధగా అనిపిస్తుంటే, ప్రతి ఆడదానికి అమ్మతనం అనేది ఒక గొప్ప వరం. ఈ జనరేషన్లో పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ రాకపోతే హాస్పిటల్ చుట్టూ గుళ్ళ చుట్టూ తిరిగే జనంలో ఉన్నాం. వాళ్ళకి ఎన్నో అవమానాలు. అలాంటిది నందుకి తను ఇంకెప్పటికీ అమ్మని అవ్వలేదనే ఊహ అయినా భరించలేక రాజ్ మీద అలా స్పృహ తప్పి పడిపోయింది. కళ్ళు తిరిగి తన మీద పడిన నందు ముఖం పట్టుకుని బుగ్గలు తడుతూ ఉన్నాడు. నందు ఎంతకీ కళ్ళు తెరవకపోయేసరికి కంగారుగా డాక్టర్ అని అరిస్తే రూమ్ బయట ఉన్న డాక్టర్ మను, ప్రీతి, గురువు గారు కూడా రాజ్ అరుపులు విని లోపలికి వచ్చారు. డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చి నందు రాజ్ చేతిలో ఉండడం చూసి రాజ్ని చేరి నందుకి తన చేతిలోకి తీసుకొని నందు చెంపలు తడుతూ రాజ్ వైపే చూస్తూ, ఏమైందిరా, దానికి ఇప్పుడే కథ కళ్ళు తెరిచింది అని చెప్పారు. అర్జున్ అడుగుతుంటే రాజ్ సమాధానం చెప్పకుండా ఉండేసరికి మనునే రూమ్ మొత్తం కూడా గందరగోళంగా అనిపిస్తూ ఉంటే అక్కడ ఏందో జరిగింది, ముందు నందు కోలుకోవాలని అనుకుంటూ అర్జున్ వైపు చూస్తూ, రాజ్ అన్నయ్య మీరు నందుని బెడ్ మీద పడుకోబెట్టండి, నేను డాక్టర్ని పిలుస్తాను అంటూ డాక్టర్ క్యాబిన్కి వెళ్ళి నందు కళ్ళు తిరిగి పడిపోయిందని విషయం చెప్పి మను దగ్గరే ఉండి డాక్టర్ నర్స్ని తీసుకుని నందు రూమ్కి వచ్చింది. డాక్టర్ లోపలికి వస్తూనే రూమ్ చిందరవందర ఉండడం చూస్తూ నందు బెడ్ దగ్గరికి వచ్చి నందుని చెక్ చేసి రాజ్ వైపు తిరిగి రాజ్ని చూస్తూ తనకి తన హెల్త్ గురించి చెప్పారా అని సీరియస్గా అడిగారు. రాజ్ ఆనంద్ చూపులు పట్టించుకోకుండా ఎస్ డాక్టర్ చెప్పాను, తనకి కూడా తన విషయం తెలియాలి కదా అని అన్నాడు. పేషెంట్కి తన హెల్త్ గురించి తెలియాలి కానీ ఆ పేషెంట్ కండిషన్ ఏంటనేది తెలుసుకొని చెప్పాలి అని రాజ్కి చెప్పి అందరినీ ఒక్కసారి చూసి ప్రీతి దగ్గర తన కళ్ళు ఆగిపోయాయి. ప్రీతి మను వెనుక ఉండేసరికి ప్రీతి వెనుక కనిపించలేదు. కొంచెం ముందుగా వచ్చిన ప్రీతిని చూస్తూనే స్ట్రెస్ ఎక్కువై పడిపోయింది, ఇంజెక్షన్ చేస్తున్నా, కొంతసేపటి తర్వాత స్పృహ వస్తుందని చెప్పి నర్సుని వీరందరినీ బయటికి వెళ్ళమని చెప్పు అని చెప్పి ప్రీతిని చూస్తూ మీరందరూ బయటికి ఉండండి అని చెప్పి తను కూడా వెళ్తూ రాజ్ని తన క్యాబిన్కి రమ్మని చెప్పి వెళ్ళిపోయాడు. రాజ్ డాక్టర్ ఆనంద్ వెనకే వెళ్ళాడు. ఏమైంది, ఏదైనా సీరియస్ విషయమా అని అడిగాడు. చెప్తాను కూర్చోండి, ఇప్పుడే మీ వైఫ్ గురించి సెకండ్ చాయిస్ కింద మా సీనియర్ని అడిగాను, ఆయన కూడా సర్జరీ చేయడమే బెటర్ అన్నారు. మీరు నేను ఏంటో మీకు హెల్ప్ చేస్తాను అని అనుకుని తీసుకుని వచ్చారు. సారీ అని చెప్పాడు రాజ్. It's okay, ఇలా జరగాలని ఉంది కాబట్టే జరుగుతుంది, ఏది జరిగినా మనం మంచికే అని అనుకోవాలని చెప్పాడు రాజ్. గుడ్, మీరు ఆలోచించాలి, గుండె నిబ్బరంగా ఉండాలన్నా మీ మనసులో ఉన్న భాష కళ్ళల్లోని మాటల్లో కూడా తెలియనివ్వకుండా మీ ఫ్యామిలీకి ఉంటున్నారు. ఎంతైనా మీరు హీరో కదా, ఆ మాత్రం స్ట్రాంగ్ ఉండాలని అన్నాడు. ఏం హీరోనో ఏంటో అన్ని టెన్షన్స్ నాకే పెట్టింది రైటరమ్మ అని అన్నాడు రాజ్. సరే ఇప్పుడు 2 అయింది, ఈవినింగ్ 6కి సర్జరీ స్టార్ట్ చేస్తాం. సర్జరీకి 1 అవర్ పడుతుంది, బ్లడ్ కూడా ఎక్కించాల్సి ఉంటుందని చెప్తాడు. ఓకే డాక్టర్, నేను బిల్ అవి కట్టేసి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళేవాడిని పిలిచారు. డాక్టర్ పిలవడంతో ఎస్ డాక్టర్ అని అన్నారు. మీకు మీ బిజినెస్లో ఎవరైనా రైవల్స్ ఉన్నారా? రాజ్ నవ్వుతూ ఇంట్లోనే ఉన్నారని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. డాక్టర్ అన్నట్టుగా ఈవినింగ్ 6కి నందుకి సర్జరీని స్టార్ట్ చేసి 7కి అలా నందుని బయటకు తీసుకుని వచ్చి ఐసీయూలో అబ్జర్వేషన్లో ఉంచాం, రేపు రూమ్కి చేంజ్ చేస్తామని చెప్పి ఓ 2 గంటల తర్వాత ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చూసి రమ్మని చెప్పారు. ముందుగా రాజ్ నందు చూడ్డానికి వెళ్తే హాస్పిటల్ డ్రెస్లో బెడ్కి అతుక్కుని ఉన్న నందుని చూసి నందు పొట్ట మీద అంటి అంటున్నట్టుగా చెయ్యి వేసి గట్టిగా కళ్ళు మూసుకుని ఎడమ కన్నుల నుంచి దాగి ఉన్న కన్నీరుని నందు చెయ్యి మీద పడ్డంతో చిన్నగా కళ్ళు తెరిచి రాజ్ని చూసి కోపంగా ముఖాన్ని ప్రక్కకి తిప్పుకుంది. రాజ్కి నందు ప్రవర్తన నచ్చగా విసుగ్గా పుట్టిస్తూ ఉంటే విసురుగా బయటకు వచ్చి ఖాళీ ప్లేస్లోకి వెళ్ళి అక్కడ ఎవరూ లేకపోవడంతో గట్టిగా అరుస్తూ, దానికే బాధ ఏ నాకు లేదా? నందు రూమ్ బయట అందరూ ఉన్నా వెళ్ళిపోతున్న రాజ్ని పిలుస్తుంటే ఎవరి పిలుపు కూడా పట్టించుకోకుండా స్పీడ్గా వెళ్ళిపోయాడు. హాస్పిటల్కి దూరంగా వచ్చిన రాజ్, అది ఒక్కతే అమ్మ పిలిపించుకోవాలా, ఏ నాకు నాన్న అని పిలిపించుకోవాలని ఉండదా అని నందు మీద కోపంతో అక్కడే ఉన్న చెట్టుకి పంచెస్ ఇస్తూ ఉన్నాడు రాజ్. రాజ్ చేతి నుంచి రక్తం వస్తుంటే రాజ్ కోసం వచ్చిన అర్జున్ చేతికి ఉన్న రక్తం చూసి స్పీడ్గా రాజ్ని చేరి చెట్టుకేసి కొడుతున్న తన చేతిని పట్టుకుని, రే ఏం చేస్తున్నావు హా అని అరిచాడు. అర్జున్ చెయ్యిని లాక్కొని, వదలరా, నువ్వెందుకు వచ్చావు, మీ అందరికీ నేను అంటే అసహ్యం కదా అని కోపంగా అని అక్కడే ఉన్న చెట్టు కింద రాయి కింద కూర్చుంటే అర్జున్ రాజ్ భుజం మీద చేయి వేసి రాజ్ అర్జున్ చూడకుండానే తన చేయిని విసిరికొట్టి, రే పోరా ఇక్కడి నుంచి అని అంటూ గట్టిగా అరిచాడు. అర్జున్ చేయి లాక్కొని, వదలరా, నువ్వెందుకొచ్చావు, మీ అందరికీ నేనంటే అసహ్యం కదా అని కోపంగా అని అక్కడే ఉన్న చెట్టు కింద రాయి కింద కూర్చుంటే అర్జున్ రాజ్ భుజం మీద చెయ్యి వేస్తే రాజ్ అర్జున్ని చూడకుండానే చెయ్యి విసిరి కొట్టి, రేయ్ పోరా ఇక్కడి నుంచి అని అంటూ గట్టిగా అరిచాడు. అర్జున్ రాజ్ కోపంగా చూస్తూ రాజ్ కాలర్ పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, నిజం చెప్పురా, నా చెల్లికి ఇలా జరగడంలో నీ హస్తం ఏమైనా ఉందా? అసలు మా నాన్నకి ఏం చెప్పి నీ వైపు తిప్పించుకున్నావని గట్టిగా అడిగాడు. ఇందాక నందు అదే మాట అని ఇప్పుడు అర్జున్ కూడా ఇదే మాట అనేసరికి రాజ్కి చిరాకు దొబ్బి అర్జున్ మీదకి వెళ్తూ, అవునరా నేనే చేశాను, ఆ నేనే చేశానని మాట రెట్టిస్తూ, అయితే ఏంట్రా ఆ అని అంటూ అర్జున్ని వెనక్కి తోశాడు. రేయ్ సిగ్గులేదు, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని మమ్మల్ని శాసించాలని అనుకుంటున్నావని అర్జున్ మీదకి తిరగబడ్డాడు. ఓ తమరే చెప్పాలి, పెళ్ళాం మీద నమ్మకం లేని వాడివి నువ్వు నాకు చెప్పాలిరా, నీ పెళ్ళాం మీద ఎవరు నీకు లేనిపోని చెప్తే అవి నమ్మేస్తే నీ పెళ్ళాం నువ్వు వదిలేయవచ్చు. నేను మాత్రం మా నాన్న కోసం, మా పగ కోసం నీ చెల్లెలి జీవితాన్ని నాశనం చేయకూడదని రాజ్ కూడా ఎక్కడా తగ్గకుండా అర్జున్కి కౌంటర్ వేస్తూ ఉన్నాడు. అర్జున్ రాజ్ని చూస్తూ, ఛీ, నువ్వు ఇలాంటి వాడివని నేను అస్సలు అనుకోలేదురా. నిన్ను ఎంతగా నమ్మాను. మీ డాడీ గురించి తెలిసింది కూడా, సంబంధం గురించి ఆ పెళ్లిళ్ళ బ్రోకర్ చెప్తే నువ్వు చాలా మంచోడవని మా డాడీకి చెప్పి నా చెల్లిని చేతిలో పెట్టినందుకు నా చెల్లి జీవితాన్ని ఇలా నాశనం చేస్తావా? కోపంగా పిడికిలు బిగించి రాజ్ని పొట్టలో గట్టిగా గుద్దాడు. అర్జున్ కొట్టిన దెబ్బకి రాజ్ వెనక్కి తూలి కింద పడి, నన్నే కొడతావురా నువ్వు అని ఒక్కసారిగా రెండు చేతుల్ని నేల కదింపెట్టి ఒక్కసారిగా పైకి జంప్ చేసి అర్జున్ చేరి, రేయ్ నిజాలేంటో తెలుసుకో ముందు, ఏదో తొందరపడి నా మీద చేయి చేసుకోకు, నేను కొడితే ఎలా ఉంటుందో నీకు తెలుసు అని అంటూ అర్జున్కి గట్టిగా వార్న్ చేశాడు. ఇన్ని రోజులు దాన్ని మేము కంటికి రెప్పలాగా చూసుకొని ఉన్న 2 రోజులు నీ ఇంట్లో ఉండడం వల్లే ఇప్పుడు అది హాస్పిటల్ బెడ్ మీద అమ్మతనాన్ని కోల్పోయి ఉంది. దీనికంతటికీ కారణం నువ్వు కాదా? ఎవరు తొందరపడ్డారా? నువ్వు తొందరపడ్డావు. ఎందుకు తొందరపడ్డావు? తొందరపడిన వాడివి పెళ్ళైన తర్వాత మీ నాన్న చెప్పిన మాట విని దాన్ని వదిలి ఎందుకురా వెళ్ళిపోయావు అని రాజ్ కాలర్ పట్టుకొని అర్జున్ కోపంగా ముఖంలో ముఖం పెట్టి అడిగాడు. అర్జున్ చేతులు విసిరి, రేయ్ అసలే పిచ్చి క్రాక్లో ఉన్నా, నీకు తెలియాల్సినప్పుడే అన్ని నిజాలు తెలుస్తాయి, అప్పటి వరకు మూసుకొని ఉండరా వెధవా అని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజ్. అర్జున్ మాత్రం ఈరోజు రాజ్ని నిలదీయాలని మైండ్లో ఫిక్స్ అయిపోయి రాజ్ వెనకాలే వెళ్తూ కాలు పెట్టి రాజ్ వీపు వెనక గట్టిగా తన్నాడు. అర్జున్ తన్నిన తన్నుకి ముందుకు పడేవాడు కాస్త తనని తాను ఆపుకొని స్ప్రింగ్ తిరిగి, ఏంట్రా చెప్తుంటే మరీ ఎక్కువ చేస్తున్నావు నువ్వు, చెప్పా కదా తొందరపడి చేయి చేసుకోకు అని, వినవా నువ్వు అని అంటూ అర్జున్ మీద అరుస్తూ ఉన్నాడు. ఏంట్రా కొట్టినందుకు పౌరుషం వస్తుందా నీకు? మరి నా చెల్లి జీవితం నాశనం చేసిన నిన్ను ఏం చెయ్యాలిరా అని అర్జున్ కూడా వేలు పెట్టి చూపిస్తూ అడుగుతూ ఉంటే రాజ్ అర్జున్ వేలు వెనక్కి బెండ్ చేస్తూ, రేయ్ నీకు నా గురించి తెలిసి కూడా నాతో పెట్టుకుంటున్నావంటే చాలా ముదిరిపోయావురా నువ్వు అని అర్జున్ తల పట్టుకొని తన తలతో గట్టిగా డాష్ ఇచ్చాడు. రాజ్ కొట్టిన దెబ్బకి అర్జున్ తల అంతా కూడా దిమ్ముగా అయ్యి కింద పడిపోతున్న వాణ్ణి గురువు గారు పట్టుకుని, రాజ్ ఏం చేస్తున్నావు, వీణ్ణి ఎందుకు కొట్టావు అని అరిస్తే, అరవకు మామ, నీ కొడుకే నాకు నిజాలు కాజాలు కావాలి అని నాతో గొడవకి దిగాడు అని కోపంగా అర్జున్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజ్. అర్జున్ వెళ్ళిపోతున్న రాజ్ని చూస్తూ, నా చెల్లి జీవితాన్ని పాడు చేసిన నిన్ను వదలనరా అని గట్టిగా అరిస్తే రాజ్ అర్జున్ అరుపులకి ఆగి అర్జున్ చూస్తూ, పోరా నీకు చేతనైంది నువ్వు చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అర్జున్ పక్కన బెంచ్ మీద కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి అర్జున్కి ఇస్తే వాటర్ని తాగి, డాడీ వాణ్ణి వదలకూడదని కోపంగా చెప్తే, రే అర్జున్ నువ్వు కాస్త కూల్గా ఉండు అని గురువు గారు అంటే అర్జున్ ఏంటి డాడ్, మన మీద ఉన్న పగతో వాడు మన నందు జీవితాన్ని నాశనం చేసిన వాడిని మన ఎదురుగా పెట్టుకొని ఇలా సైలెంట్గా ఉండాలా? అసలు అది మీ కూతురేనా, లేదంటే ఎక్కడి నుంచైనా చెత్తలో దొరికిందా అని అంటూ గురువుగారి మీద సీరియస్ అయ్యాడు అర్జున్. అర్జున్ కోపంలో వాగుతున్న వాగుడికి గురువుగారిలో కోపం పెరిగి అర్జున్ని ఒక్కడి పీకి, ఈ ఆత్రమే తగ్గించుకుంటే చాలా మంచిది, అన్నింటికీ ఆవేశం పడటం కరెక్ట్ కాదు అని చెప్పి, రాజ్ ఎవరి కొడుకో నీకు తెలుసా అని అడిగాడు. ఎందుకు తెలియదు, ఆ విష్ణుగాడి కొడుకు అని వాళ్ళ నాన్న కొట్టాడని చిరాగ్గా చెప్పాడు. కాదురా, ఆ విష్ణుకి అసలు పిల్లలు లేరు అని అన్నాడు. What dad, మీరేమంటున్నారు అని షాక్ అయ్యి అర్జున్ అడుగుతూ ఉంటే, అవును రాజ్ విష్ణుగాడి కొడుకు కాదు, అసలు ఆ విష్ణుగాడికి పిల్లలు పుట్టే యోగమే లేదని అర్జున్ మరింత షాక్ అయ్యేలా చెప్పారు. అర్జున్ కొన్ని సెకండ్స్ షాక్ నుండి తేరుకొని, మరి రాజ్ ఎవరి కొడుకు? అసలు రాజ్ నందుని పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు వదిలేశాడు అని అడిగాడు. రాజ్ నందుని వదలలేదు, అలాగే చెల్లి ప్రెగ్నెంట్ కూడా కాదు, ఇది అంతా రాజ్ ఆడిన నాటకం అని చెప్పారు. గురువు చెప్పేదంతా వింటున్న అర్జున్కి ఏమీ అర్థం అవడం లేదు. డాడ్, మిమ్మల్ని ఆ రాజ్ ఏమైనా భయపెట్టాడా? అందుకే మీరు రాజ్కి ఇలా సైడ్ తీసుకొని మాట్లాడుతున్నారా అని గురువు గారు చేయి పట్టుకొని అడిగారు. లేదు అర్జున్, రాజ్ నన్ను ఏం భయపెట్టలేదు, ఇందాక నన్ను పక్కకి తీసుకొని వెళ్ళి చెప్పిన విషయాలే నీకు చెప్తున్నానని చెప్పారు. అంటే రాజ్ ఆ విష్ణు కొడుకు కాదా? అంటే మరి ప్రీతి అని అడిగారు. చెప్పా కదా అర్జున్, ఆ విష్ణుకి అసలు పిల్లలు పుట్టే అవకాశమే లేదు, ప్రీతి కూడా రాజ్ సొంత చెల్లి అని చెప్పాడు. డాడ్, మరి రాజ్ తల్లి సునీ అత్తనే అని అడిగాడు. సునీత కూడా రాజ్కి సొంత తల్లి కాదని చెప్పారు. ఇంతకీ అసలు అయిన తల్లిదండ్రి ఎవరు డాడ్ అని అడిగాడు. కథ కొనసాగుతుంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.